యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. వినుకొండ హత్య వాళ్ళు వీళ్ళు ఎవరిది కరెక్ట్ అయిన సవాళ్ళు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేయించితే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరే అవకాశాన్ని మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. హత్య రాజకీయం ఎవరిది? హత్య రాజకీయం వైకాపాదా, అటు తర్వాత తెలుగుదేశం ప్రభుత్వాందా? ఇది ఎంతవరకు వెళ్తుంది? ఒకవైపు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై బురద చల్లాలని వైకాపా నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి, మరోవైపు హత్య రాజకీయం సపోర్ట్ చేసింది మీరే, మీ ప్రభుత్వంలోనే అంత గొడవ జరిగింది, ఆ గొడవను అప్పుడే మీరు సర్దంచింటే ఈ హత్య జరిగేది కాదు, రషీదు ఈ హత్యకు గురి అయ్యేవాడే కాదు అని తెలుగుదేశం నాయకులు ఎమ్మెల్యేల ఆరోపణ. ఈ విధంగా హత్య రాజకీయాలు వీళ్ళు సవాళ్లు విసురుకుంటూ ఉన్నారు. ఎవరివి కరెక్ట్ అయిన సవాలు అని మొత్తం ఆంధ్ర ప్రజానికమంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆంధ్ర ప్రజానికమంతా ఈ వినుకొండ హత్య మీదనే అంత చర్చలు జరుపుతూ ఉన్నారు. ఎక్కడ చూసినా ఈ హత్య, వినుకొండ హత్య గుసగుసలే వినిపిస్తూ ఉన్నాయి. వినుకొండలో హత్య గావింపబడ్డ రషీద్ ఇంటికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. ఆయన కాన్వాయ్తో వెళ్ళాడు. ఆయన కాన్వాయ్ని అడ్డుకున్నారు అని, ఆ కాన్వాయ్ని తగ్గించారు అని ఏదోదో పుకార్లు రేపుతూ ఉన్నారు అని, అది సరైనవి కాదు అని తెలుగుదేశం నేతలు ఖండిస్తూ ఉన్నారు. అటు తర్వాత ఈ రషీద్ ఇంటికి ఈయన వెళ్ళడం ఏమిటి? అసలు వాళ్ళు ఇరువురు కూడా వైకాపాకు చెందిన వాళ్ళే, వాళ్ళు ఇరువురు కూడా మిత్రులే. గత ఏడాది మొహరం పండుగ రోజు వాళ్ళు ఒక మద్యం సేవించి గొడవ పడ్డారు. అప్పుడే వైకాపా అధికారంలో ఉంది కదా, దీన్ని సర్దుమని చేసింటే ఇంతవరకు వచ్చేది కాదు. మళ్ళీ రషీద్ హత్య గావింపబడ్డారు అంటూ శవ రాజకీయం చేస్తూ ఉన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలుగుదేశం నేతలు ఆరోపిస్తూ ఉన్నారు. ఈ విధంగా హత్య రాజకీయాన్ని ఎవరు సవాళ్ళుగా తీసుకున్నారు, దీంట్లో నిజాలు నిజాలు ఏమి ఉన్నాయి అనేది ఇది అంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇరువురు పార్టీలు కూడా నిజానిజాలు చెప్పాలి. నిజానిజాలు చెబితేనే ప్రజల్లో ఏ పార్టీకైనా, ఇటు వైకాపా పార్టీకైనా అటు తెలుగుదేశం పార్టీకి అయినా కూడా ఇద్దరికి ఏదో ఒక సానుభూతి ఉంటుంది. కానీ ఈ శవ రాజకీయంలో, ఈ శవాల విషయంలో, ఈ హత్య రాజకీయ విషయంలో తెలుగుదేశం కరెక్టా, అటు తర్వాత వైకాపా కరెక్టా అని ప్రజలు గమనిస్తూ ఉంటారు అన్న విషయాన్ని అన్ని పార్టీలు దృష్టిలో ఉంచుకోవాలి అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.